ఈ స్టైల్లో ఎప్పుడైనా మీరు ఇప్పి చేశారా? చేయకపోతే ఈసారి చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీ ఈజీగా చేసేస్తారు, ట్రస్ట్ మీ. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని, 10 రూపీస్ ప్యాకెట్ అయితే 1 గ్లాస్ సరిపోతుంది. లేదా మీరు ఈ క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి వాటర్ని లైట్గా హీట్ చేయండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా రోల్ బాయిల్ అయ్యే టైంలో ఇప్పి ఉంటుంది కదా, అది అందులో వేసుకోండి. మీరు ఇప్పి అయినా వేసుకోవచ్చు, మ్యాగీ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది. ఇలా బాయిల్డ్ అయ్యాక హాఫ్ వాటర్ స్ట్రెయిన్ చేసుకొని హాఫ్ వాటర్ ఉంచుకోండి. అందులో మసాలా వస్తుంది కదా, అది యాడ్ చేసుకొని కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మీరు వాటర్గా అయినా తినేసేయచ్చు, టేస్ట్గానే ఉంటుంది, అది మీ ఇష్టం. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఈ టైంలో చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే ఇలానే తినేసేయండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఆఫ్ చేసుకోండి స్టవ్. అంతే, ఎంతో tasty and yummy yippee ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను మరింత సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.